So hi hello welcome back to our channel Naa Advisor. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగా ఉన్నారనుకుంటున్నాను, బాగా ఉండాలని కోరుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత మన వీడియో పెట్టడం జరుగుతుంది యూట్యూబ్లో. అండ్ ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ యూస్ఫుల్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఏంటిదంటే ముచ్చట, ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఇప్పటివరకే ఎన్నో విషయాలుగా బాధపడుతున్నారు. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగులో అయినా నాకు కొత్తగా ఇంకా మంచి అవకాశాలు వస్తాయేమో, రెండు వేల ఇరవై నాలుగులో అయినా నాకు మంచి ఫ్యూచర్ ఉంటుందేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. దాంట్లో నేను కొన్ని. ఇప్పటికే మనకు ఐదు నెలలు అయితే అయిపోయినాయి, మన చేతిలో ఉన్నది ఇంకో ఏడు నెలలు మాత్రమే. ఇంకా మనం ఆశలతోనే ఎదురు చూస్తున్నాం తప్పించి మనకు కావాల్సిన మన లైఫ్ అనేది రాలే. అవునా కదా? నిజం చెప్పుర్రి. ఎందుకు ఏమని తెలియకుండానే మనకు చాలా దెబ్బలు తిన్నాం కావచ్చు. అది లవ్లో కావచ్చు, స్టడీస్లో కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, సో సొసైటీ పరంగా కావచ్చు, ఏ పరంగానైనా చాలా అసలుకి చెప్పలేని దెబ్బలు తినే ఉంటారు. మొదలుపెట్టిన కాడ నుంచి వెళ్ళి జీవితంలో ఒక మిడిల్ ఒక మిడిల్ క్లాస్ లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది అనుభవించే ఒక మొగనికైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఫ్యామిలీ బాధ్యతలని, స్టడీస్లో మంచి రావాలని, మంచి అమ్మాయి దొరకాలని, మంచి కెరియర్ ఉండాలని, బాగా సంపాదించాలని అందరికీ ఉంటే ప్రతి ఒక్క మొగనికి ఉండే ఆలోచన, ఆశలు ఇవే. కానీ మనం ప్రతిసారి మొదలుపెట్టినప్పుడల్లా ఏదో ఒకటి మనకు ఎదురై ఓడిపోతూనే ఉన్నాం. సో ఇప్పటి వరకు జరిగిందంతా పక్కన పెట్టేరి, ఎన్నో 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 చూసినాం. సరే, ఇకనైనా ఒక్క ఏడు నెలలు మనది కాదనుకుందాం. సరే, ఓడిపోయినాం, కింద పడ్డాం, నవ్వుకున్నారు కావచ్చు, వాళ్ళకు అవకాశం దొరికింది కావచ్చు, కానీ వాళ్ళకు మాత్రం మన సమాధానం చెప్పే రోజు ఉండాలి కదా. మనల్ని ఎవరైతే కాదని పేర్రో, మనల్ని ఎవరైతే తక్కువ చూసిర్రో, మనతో ఏం కాదని మనల్ని చూసుకుంటారు నవ్విర్రో, మనల్ని మన పేరెంట్స్ని ఎవరైతే కించపరిచిర్రో ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి కదా బ్రదర్. సో మనకు ఈ ఏడు నెలలు అనుకుందాం, నేను కూడా మీతోని ప్రతిరోజు నేను మీ ముందర రావడానికే ట్రై చేస్తా, మిమ్మల్ని మోటివేట్ చేయడానికే ట్రై చేస్తా మీకు ఒక బ్రదర్గా. సో నాకున్న నాకున్న ఎక్స్పీరియన్స్తోని నేను మీకు ఎంత ఉపయోగపడతా అంత ఉపయోగపడతా డెఫినెట్గా. రక్త సంబంధం కన్నా ఎక్కువ ముడిపడి ఉన్నది మన బంధం. ఎందుకంటే నన్ను ప్రతి నిమిషం నేను యూట్యూబ్ చేయనప్పుడు నన్ను బ్యాకప్ చేసిర్రు.
చేయమని అడిగారు. నేను చేసిన కొన్ని వీడియోస్కే నేను ప్రతిదీ గుర్తుపెట్టుకుంటా, కంపల్సరీ మీకు తోడుండి నా అన్ని షేర్ చేసుకొని నా ఎక్స్పీరియన్స్ని కానీ నా వల్ల మీకు కొంచెమైనా మీ ఇంట్లో లెక్క ఉపయోగపడతా, అది డెఫినెట్గా. సో ఇదంతా పక్కన పెడితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా మనకు టైం ఉంది కదా, ఈ టైంలో మనం ఏం చేద్దాం, ఈ టైంలో మనం మన లైఫ్ని సెట్ చేసుకోనికి ఏం చేద్దాం అనేది ఈ వీడియో. సో మీకు ఇటు ఇంట్రెస్ట్ ఉండి కంపల్సరీ చేంజ్ అయిదాం రా బాయ్, ఇప్పటికే చాలు, ఈ అమ్మ ఎవడెవడో మన నన్ను అవసరం లేదు, అందరికీ బుద్ధి చెప్తా అని అనుకున్న వాళ్ళే ఈ వీడియో చూడరు, లేదా దయచేసి స్కిప్ కొట్టి వేరే వీడియోలో మీకు ఎంత టైం వచ్చేది అవి చూసుకోరు. నా వీడియో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళే చూడండి. అండ్ కంపల్సరీ ఎవరైతే బాధలో అండ్ ఎవరైతే failure గా మిగిలిపోతున్నారో వాళ్ళందరికీ నీ రిలేటివ్స్ కానీ నీకు ఎవరికైనా నీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. నా ముచ్చట ఒకటే, నా నుంచి కోరుకునేది కూడా ఒకటే, నేను ఇంకొకరు ఉపయోగపడాలి, ఈ వీడియో ఇంకొకరు ఉపయోగపడాలి, అంతే. మనం ఒక ఫ్యామిలీ లాగా ఉండాలి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే ఒక ఫైవ్ పాయింట్స్లో డిస్కస్ చేసుకుందాం, పెద్దగా అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మనం మనం ఇప్పటివరకు జరిగిందని యాక్సెప్ట్ చేయాలి. సింపులే. ఎందుకంటే సింపులే అని నేను ఎందుకన్నా అంటే అది యాక్సెప్ట్ చేసుడు కూడా పెద్ద కష్టం. సింపులే, వర్డ్ సింపులే, కానీ యాక్సెప్ట్ చేసుడు చాలా కష్టం. కానీ మనం అనుకుంటే అవుతుంది. మనం failure కావచ్చు, లవ్లో failure కావచ్చు, స్టడీలో failure కావచ్చు, బిజినెస్లో failure కావచ్చు, పేరెంట్స్ విషయంలో, సొసైటీలో అందరి దాంట్లో failure అవుతాం అయినాం కావచ్చు. యాక్సెప్ట్ చేయండి, ఏమైనా కానీ యాక్సెప్ట్ చేయండి. అది ఎట్లా అంటే నీ తప్పు ఉన్నది యాక్సెప్ట్ చేయి, నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా చూసుకో, నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా చూసుకో. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనం యాక్సెప్ట్ చేసి రియలైజ్ అవుతామో మనకు మించున్నాడు ఎవడు ఉండడు. నేను చెప్తున్నా కదా దునియాలా, మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో మనకన్నా ఎవ్వడు కూడా ఎవ్వడు కూడా పోటీ రాడు, ఎవ్వడు కూడా మనం ముందట ఉండడు. ఎందుకంటే మనం ఎప్పుడు failure గా ఉండిపోతామో అప్పుడే మనల్ని అందరూ క్వశ్చన్ చేస్తారు, అప్పుడే మనకు అందరికీ ఛాన్స్ దొరుకుతుంది మన మీద. మనం రియలైజ్ అయ్యి మనం ఎప్పుడైతే మనం లేచి అక్కడనే మనం ముందరికి వెళ్తామో ఎవడు కూడా మనల్ని కన్నెత్తి కూడా చూడడు. సో మీరు యాక్సెప్ట్ చేయరు ఫస్ట్ మిమ్మల్ని మిమ్మల్ని. అది స్టడీస్లో ఫెయిల్ అయినావా బెటర్గా ప్రిపేర్గా ముందటికెళ్ళు, మళ్ళీ ఇంకా ప్రయత్నించు, ఆపకు. లవ్లో ఫెయిల్ అయినావా, అమ్మాయి విషయంలో ఫెయిల్ అయినావా అంటే అది నీ చేతిలో లేదు. నువ్వు హండ్రెడ్ పర్సెంట్గా ఇచ్చినావు కావచ్చు నీ నుంచి ట్రస్ట్, కానీ అటు నుంచి లేకపోతే నువ్వేం చేయలేవు భయ్యా, వదిలేసే అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన నుంచి కొన్ని మంచి నీకు ఇవ్వాలనుకున్నప్పుడు కొన్ని చెడు కంపల్సరీ తీసేస్తాడు, అది నువ్వు యాక్సెప్ట్ చేయి.
ఇంకా నువ్వు బిజినెస్లో కానీ, ఎకనామిక్గా కానీ, జాబ్లో కానీ ఎక్కడ కూడా ఫెయిల్ అయినా కానీ యాక్సెప్ట్ చేయి, అది నీకు సెట్ కాదు అంతే. ఎందుకంటే నీకు సెట్ అయ్యేదే నీకు సెట్ అవుతుంది. అట్లాంటిది కాకుండా వేరే ఏదో చీప్ది నీకు వస్తే దేవుడు నీకు తీసేసిండు అనుకో, పాజిటివ్గా థింక్ చేయి, తీసేయి, అవసరం లేదు. అంటే ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతామో అప్పుడు డెఫినెట్గా చెప్తున్నా మనకు మంచి రోజులు ఉంటాయి. ఇది first point. And second point వచ్చేసి ఏంటంటే మనం ఒక గోల్ని సెట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ సొసైటీ భయ్యా నీకు ఇప్పటి వరకు నువ్వు గుర్తుంచుకో, నీకు ఏదో ఒకటి లేదని ప్రతి ఒక్కరు నీకు ఏ లేదు చూపెట్టోళ్ళే. అంటే నీకు మనీ లేదనో, నీకు స్టేటస్ లేదనో, నీకు కార్ లేదనో, బండి లేదనో, ఇల్లు లేదనో, అది లేదని ఇది ఇది అని ప్రతి ఒక్కరు నీకు ఏం చూపెట్టోళ్ళే, ఇంట్లో నుంచి బయట వాళ్ళ దాకా. సో నువ్వు వాళ్ళందరి సమాధానాలు చెప్పాలంటే నువ్వు డెఫినెట్గా ఒక పెద్ద గోల్ పెట్టుకో. అది ఎట్లుండాలంటే నీ ఫ్యూచర్ జనరేషన్లను కూడా ఆ చైన్ సిస్టమ్ని మార్చేయాలి. ఏదైతే బానిసత్వం ఉన్నదో, ఎవరి కిందనైతే మనం లొంగి ఉంటామో వాళ్ళందరికీ తొక్కి ఉండేటట్టు ఉండాలి, వాళ్ళందరినీ తొక్కి ఉండేటట్టు ఉండాలి. గుర్తుంచుకో, నీ ఫ్యూచర్ జనరేషన్లు కూడా నిన్ను నీ స్టేటస్ చూసి చచ్చిపోవాలి, అబ్బని అమ్మ ఈడు ఇంత ఎదిగిండా అని అట్లుండాలి. నీ గోల్ కూడా ఎట్లుండాలంటే అది జస్ట్ ఏదో నీకు ఉపయోగపడేటట్టు కాదు, నీ ఫ్యూచర్ జనరేషన్లు కూడా నువ్వు లేకున్నా దాని ఇంపాక్ట్ ఉండేటట్టు ఉండాలి. నువ్వు అది ఏదైనా పెట్టుకో, ఇక నువ్వు అట్లా సంపాయి. ఎందుకంటే ఈ కాలంలో మంచితనానికి, కైండ్నెస్కి, మంచి ఏదో పేరుగా ఉండాలంటే అది పనికిరాదు, నిజం పనికిరాదు. ఆ ప్రేమగా ఉండుడు, లేకపోతే ఒకరికి ఉపకారం చేసి ఒకరికి మంచి పని చేయి, నీకు నువ్వు మంచిగా ఉంచుకో, బిందాస్గా ఉంచుకో, నీకు కావాల్సిన వాళ్ళను ఎలాంటి లోటు లే లోటు లేకుండా చూసుకో. అప్పుడు అప్పుడు ఏం కాదు. ఎందుకంటే నువ్వు ఇంకొకరి కోసం తపన పడి వాళ్ళకి ఏదో చేద్దామని పోయి ఈ సొసైటీకి ఏదో చేద్దామని కాదు బదరా, నీ కోసం నువ్వు కష్టపడు, నీ ఫ్యామిలీ, మీ అమ్మ నాన్న వాళ్ళ కోసం కష్టపడు. ఎట్లుండాలంటే నీ జీవితంలో నీ తలరాతను మార్చేటట్టు గోల్ డిసైడ్ చేసుకో. అది నువ్వు ఏదైనా డిసైడ్ చేసుకో, నీకు ఏది ప్యాషనేట్గా ఉంటే, నీకు ఏది ఇష్టమైతే దాంట్లో బాగా కష్టపడు. బిజినెస్లో చేస్తావా, అది ఫ్యూచర్ తరాలకు మళ్ళీ ఇంకోసారి అది వాళ్ళకు వచ్చేటట్టు ఉండాలి అది బిజినెస్. నువ్వు ఏదన్నా జాబ్ చేస్తావా, అది నీతో పాటు ఉండి నువ్వు ఇంకో ప్యాసివ్ ఇన్కమ్ ఏదో ఒకటి తయారు చేసుకొని వాళ్ళకి ఇంకో నువ్వు లేకున్నా కానీ వాళ్ళకి ఆ ఇంపాక్ట్ నువ్వు తెలవాలి. ఎవరికి, బయట వాళ్ళకు. నువ్వు లేకున్నా కానీ నీ కుటుంబం దర్జాగా ఉంటుందని తెలవాలి.
అట్లాంటి ఇంపాక్ట్ నువ్వు క్రియేట్ చేసుకోవాలి ఈ లోకం మీద. మనం బతికేది ఎన్ని రోజులైనా మనకు చేతిలో లేదు. సో ఇది సెకండ్ పాయింట్. నీ గోల్ని నువ్వు గట్టిగా పెద్దగా పెట్టుకోవాలి. అది ఎంత పెద్దగా అంటే ఫ్యూచర్ జనరేషన్ తలరాతలు మార్చి నీ ముందట ఉన్నోళ్ళు నిన్ను ఎవరైతే తక్కువ చేసిరో వాళ్ళందరినీ నోటి మీద వేలేసుకుంటాడు చేయాలి, అది గుర్తుపెట్టుకో. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే, నువ్వు ఒక స్కిల్ అనేది నేర్చుకో. ఇప్పటివరకు జరిగిన విషయాలు అన్నీ పక్కన పెట్టు. నువ్వు దేనికైతే టైం ఇచ్చినావో అన్నిటికి పక్కన పెట్టు. నువ్వు దేనికైతే ఎక్కడ కోల్పోయినా అన్నీ పక్కన పెట్టు. నువ్వు అవి ఏవైతే మర్చిపోకుండా నువ్వు అందులో వండుకుంటా నువ్వు బయటికి రాలేకుంటున్న ఆ టైంలో అన్నీ నువ్వు గుర్తు చేసుకో. అది ఏదైతే టైం వేస్ట్ చేసినావో ఆ టైంని అంతా ఇక్క ముందర వేస్ట్ చేయకుండా ఒక స్కిల్ అనేది నేర్చుకొని దానిపైన ఇన్వెస్ట్మెంట్ చేయి నీ టైం. ఆ స్కిల్ ఎట్లా ఉండాలంటే నీకు పైసలు తెచ్చిపెట్టే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈ కాలం నీకు బయటకు పోయి నీకు ఛాయ్ దానికో లేకపోతే కనీసం నీ బట్టలు కొనుక్కొని నీ రీఛార్జ్లకో దేనికో దానికి మనకు పైసలు అయితే ఉన్నాయి, కంపల్సరీ పైసలతో అవసరం ఉంటాయి. ఈ పైసా అవసరం ఉన్నప్పుడు మనము మన ఇంకా పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వో, లేకపోతే బ్రదర్ మీద డిపెండ్ అయ్యో, లేకపోతే ఇంకే ఫ్యామిలీ ఎవరి రిలేటివ్స్ మీద డిపెండ్ అయ్యో, ఫ్రెండ్స్ మీద మనకు విలువ ఉండదు బ్రదర్. మనకు మనం ఒక స్కిల్ నేర్చుకొని దాని మీద కష్టపడి అదేదో ఒక రోజు నిన్ను పైన నిలబెడుతుంది. నీకు ఆ గోల్ని రీచ్ అయ్యే టైం నీకు ఇంకా లేట్ పడుతుంది అని చెప్పాను కూడా, ఆ గోల్ని రీచ్ అయ్యే సమయంలో నీకు ఇది ఏదైతే ప్యాసివ్ ఇన్కమ్ వస్తుందో, నీకు యాక్టివ్ ఇన్కమో ప్యాసివ్ ఇన్కమో, అది నీకు సేఫ్ అవుతుంది. ఎందుకంటే నీకు వచ్చే ఐదారు వేలైనా పర్లేదు, అది నీకు నీ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసేటట్టు ఉండాలి. ఎందుకంటే నువ్వు ఇంకొకరి మీద డిపెండ్ అవుతున్నప్పుడే బయట వాళ్ళకి అడ్వాంటేజ్ దొరుకుతుంది. నీ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోనికి నువ్వు దేనికైనా తెగిస్తావని వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో అప్పుడు నువ్వు వాళ్ళకు వాళ్ళ చేతుల కిందకి పోవాల్సి వస్తుంది. సో నీకంటే నువ్వు ఒక స్కిల్ ఉండి నీ దగ్గరికే ఇంకొకరిని రప్పించుకునేంత స్కిల్ ఉండి ఉంటే అప్పుడు నువ్వే బాసు కదా వాళ్ళ ముందట, అంతే కదా. నీ లైఫ్కి నువ్వే బాసు అనుకొని ఉండు, ఇంకొకరి కిందికి పోతే వాళ్ళు తొక్కుతారు నిన్ను, అర్థమైందా? సో నీకంటూ ఒక స్కిల్ నేర్చుకో, అది ఏదైనా కానీ నీకు ఇంట్రెస్ట్ ఉండి, అది చిన్నదో పెద్దదో, ఫోటోగ్రాఫో వీడియోగ్రాఫో మార్కెటింగ్ పరంగానో, లేకపోతే నీకు నచ్చిన ఏ పనైనా పెయింటింగ్ గీటింగ్ ఏదైనా నేర్చుకొని అది నీకు రోజు పైసలు సంపాదించే విధంగా ఉంటే చాలు. అప్పుడైతే మనం ఈ ఇన్ని సంవత్సరాల దాకా వేస్ట్ చేసి ఇన్ని సంవత్సరాల దాకా ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇక్కడ దాకా వచ్చినాం.
గడిచిన వెనక అన్నిటికీ మనం ఇంకోరి మీద డిపెండ్ అయినాం, తల్లిదండ్రుల మీద డిపెండ్ అయినాం. ఎందుకంటే వాళ్ళు కూడా అంటారు కదా ఇంకెన్ని రోజులు రా అని, మనం ముందట అనపోయినా వాళ్ళ మనసులో అనిపిస్తుంది కదా, పేరెంట్స్కి, బ్రదర్స్కి, ఇంకొకరు వాళ్ళు వాళ్ళందరూ మన దానికి అవసరం లేదు, మనం వాళ్ళ వాళ్ళకు ఛాన్స్ ఇవ్వద్దు అసలు వాస్తవానికి. సో అట్లుండాలి ఈ సంవత్సరం. నువ్వు ఇక్క ఇప్పటి నుంచెలే నువ్వు అది పెట్టుకో మైండ్లో, ఇప్పటి నుంచెలే నేను ఎవ్వరి కిందికి పోవద్దు, ఎవ్వరి మాట కుక్కలెక్కినద్దు, అంతే ఫిక్స్ అయిపో. నీకు నువ్వు బాస్ అనుకో, అంతే కదా బ్రదర్. నువ్వు పైసల కోసమే కదా ఎప్పుడైనా మనం ఇంకొకరు తలదిగ్గది. సో ఆ పైసలే నువ్వు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎవరి కింద పోను అవసరమే లే, నువ్వు ఒక స్కిల్ నేర్చుకో. అండ్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఏంటంటే నీ ప్రియారిటీస్ నువ్వు సెట్ చేసుకో. నీ ప్రియారిటీస్ ఏవైతే ఉంటాయో నువ్వు సెట్ చేసుకో. ఎందుకంటే ఇప్పటి వరకు నీ ప్రియారిటీస్ నువ్వు సెట్ చేసుకోకపోవడం వల్లనే నువ్వు failure అయినావు. ఇది రాసి పెట్టుకో. ఎందుకంటే మనం విలువ తెలియని మనుషులతో నువ్వు టైం ఎక్కువ స్పెండ్ చేసి వాళ్ళని దూరం చేసుకున్నావు. మన విలువ తెలియని మనుషులతోనే నువ్వు ఎక్కువ స్పెండ్ చేసి వాళ్ళ నుంచి వెళ్ళి నెగిటివ్ తీసుకుంటున్నావు. అంటే నీ విలువేంటో తెలియని మనుషులతోనే నువ్వు ఎక్కువ టైం స్పెండ్ చేసే వరకు వాళ్ళే మన జీవితం, వాళ్ళే మనకు అన్ని చేస్తారు అనుకుంటాం చూడు, వాళ్ళే మన ముఖం మీద అని పోతారు. ఇది ఉన్న నిజం, అది ఎప్పటికెళ్ళో నడుస్తుంది. అట్లాంటి వేస్ట్ వాళ్ళ కోసం మన టైం పెట్టే బదులు మన గోల్, మన స్కిల్, మన పేరెంట్స్కి మనం టైం ఇస్తే మనం ఎంత సాటిస్ఫై అవుతాం, అవునా? మనం ఇంకోరి నుంచి రెస్పాన్స్ రావాలి, ఇంకోరి నుంచి సాటిస్ఫై చేయాలని ఎన్ని రోజులు ఉందాం అట్లా? చాలా ఇక మోసపోయిన కాడికి చాలదా? ఇప్పటికైనా మనం రియలైజ్ కావద్దా? ఇందాం అట్లనే ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వచ్చినాం, ఇంకా కూడా ఇంకా కూడా అట్లనే ఉండిపోదామా? ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇంకొకరి కిందనే ఇంకొకరికి కావాలి, ఇంకొకరికి మెప్పియాలి, ఇంకొకరు మనల్ని మెచ్చుకోవాలి, ఇంకొకరి కింద మంచోళ్ళు అనిపించు ఏమవుతుంది మనకు? ఇంకొకరి కింద మంచోళ్ళు అనిపించుకుంటే ఏమవుతుంది? వాళ్ళు మనం పక్కకు పోయి అనే మాటలు మనకు తెలియదు, మనం ముందట అట్లా డబ్బా కొడతారు. వాళ్ళకి మంచి ఇవాళ మంచి రేపు మంచి, మూడోసారి మంచి చేయకపో వాళ్ళని చెడ్డుడని అంటారు. సో వాళ్ళ గురించి సొసైటీ గురించి కాకుండా నీ గురించి నువ్వు కష్టపడు, నీ గురించి నువ్వు ఉండు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ జూన్ ఇంకా మనకు టైం ఉన్నది. ఇప్పటి నుంచి ఈ ఒక ఆరు నెలలు కష్టపడ్డా వచ్చే సంవత్సరం నుంచి నీకెవ్వరు సహకారం అవసరం లేదు. నీకు నువ్వు ఒక కింగ్డమ్ను ఏర్పాటు చేసుకోవచ్చు. నేను చెప్తున్నా కదా, ఒక దాంట్లో రాసి పెట్టుకో, నాకు మెసేజ్ చేయి కావాలంటే. కాకపోతే నీ నిన్ను నువ్వు బిలీవ్ చేసుకో, కాకపోతే నన్ను అడుగు.
అందుకనే మనం ప్రియారిటీస్ పెట్టుకునేదే కరెక్ట్ పెట్టుకోవాలి. ఇక ఇప్పటివరకు టైం వేస్ట్ చేసింది చాలు, ఇక ముందు టైం వేస్ట్ చేయకుండా ఉంటే చాలు. మనం మన తల్లిదండ్రులకు మనం టైం ఎక్కువ ఇవ్వాలి. అవసరం లేని చెత్తకు మనం టైం ఇవ్వద్దు. ఏది ఫోన్లకు కానీ, చిల్లర అమ్మాయిలకు కానీ, చిల్లర ప్రజలకు కానీ, ఎవరైతే ఉంటారో మనల్ని కించపరిచి మనం మనం డౌన్ఫాల్ని కోరుకునే వాళ్ళకి కానీ, మన రిలేటివ్స్ కానీ, మంచోళ్ళకైతే ఇవ్వచ్చు భయ్య. ఎందుకంటే మనల్ని ఎప్పుడు కింద పడతామా, ఎప్పుడు నేను లేపేద్దామా, ఎప్పుడు వీడు కింద పడితే నవ్వుదామా అని చూసేటోళ్ళకి మనం ఏం చేయాలి, వాళ్ళని వెంట్రికల్ లెక్క తీసి పక్కకు పడేయాలి, అంతే. ఎప్పుడైతే వాళ్ళు మనకు దూరం ఉండి ఉంటారో అప్పుడు మనం కాన్సన్ట్రేషన్గా మనం వర్క్ మీద, మనం మెంటల్ హెల్త్ మీద స్టేబుల్గా ఉండగలుగుతాం. ఇదైతే గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే మన చుట్టూ మనకు ఒక ఏదో సర్కిల్ లెక్క మొత్తం నెగిటివ్ స్ప్రెడ్ అయి ఉంటే మనం ఏం హ్యాపీగా ఉంటాం? మనం కరెక్ట్ చేయి వాళ్ళు తప్పే అంటారు. మన ప్రియారిటీస్ ఎందుకంటే మన మీద మనం పెట్టుకుంటలేం. వాళ్ళు ఏమనుకుంటారా, వాళ్ళు ఏమంటారా అవే చూస్తున్నాం కదా. మరి వాళ్ళ వీరి గురించి మనం ఆలోచించిన అవసరం లే. నా సబ్స్క్రైబర్గా నువ్వు ఒక బ్రదర్వి నువ్వు అంతే. ఈ ఈ ఛానల్కి నువ్వు సబ్స్క్రైబ్ చేసినావంటే మనం ఒక రక్త సంబంధం లెక్కనే. సో ఇక నున్న నుంచి మనకు అవసరం లేదు అట్లాంటి వాళ్ళు. మనం మంచి కోరుకుంటూ ఒక్కళ్ళు మనతో మంచిగా ఉన్నా వాళ్ళతో నిజాయితీ మనం మంచిగా ఉందాం. మనం చెడు కోరుకునే వాళ్ళను మనం ఏమనద్దు, మనం పక్కకు పెట్టి పారదింగితే అయిపోతుంది, అంతే. ఇంకా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఏంటంటే స్టార్ట్ చేద్దాం, అంతే. ఫిఫ్త్ పాయింటే మేజర్. ఇప్పటి వరకు విన్నావు కదా, ఇక మనకున్నది ఏంది, స్టార్ట్ చేయాలి. ఇప్పటి వరకు మనం ఎన్నో మోటివేషన్ క్లాసులు విన్నాం, ఎన్నో వీడియోలు చూసినాం, తెల్లారి వరకు మనం మర్చిపోతాం, అవునా? సో అది మనకు అవసరం లేదు. మనం కన్సిస్టెన్సీగా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి ఏదైనా కానీ. మనం ఇప్పుడు ఇన్ని రేపు మర్చిపోతున్నామంటే అది మన లైఫ్ని మనం సీరియస్గా తీసుకోలే అన్నట్టు. సో ఫస్ట్ మనం ఏదైనా ఓవర్ థింక్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అట్లా వేద్దాం అట్లుందాం కాకుండా స్టార్ట్ చేద్దాం. ఏదైనా కింద పడితే కింద పడితే మళ్ళీ, ఎందుకంటే మనం పడడు కొత్త కాదు, మళ్ళీ లేద్దాం. అయితే గిట్ట ఎక్స్పీరియన్స్ వస్తుంది, లేకపోతే సక్సెస్ వస్తుంది, అంతే కదా మనకు తెలిసింది. సో స్టార్ట్ చేద్దాం, ఓకేనా? గుర్తుందిగా పాయింట్స్. ఫస్ట్ మనం మన failure ని యాక్సెప్ట్ చేయాలి. అది ఎంత పెద్దదైనా సరే ఇప్పటివరకు జరిగిన failure ని మనం యాక్సెప్ట్ చేయాలి. సెకండ్ది మనం మన గోల్ని అనేది సెట్ చేసుకోవాలి. థర్డ్ది మనం మన యొక్క స్కిల్ని డెవలప్ చేసుకోవాలి, ఎందుకంటే అదే రేపు మనకు అన్నం పెడుతుంది కాబట్టి. అండ్ ఫోర్త్ది మనం టైం ప్రియారిటీస్ అనేది మనం సెట్ చేసుకోవాలి, ఎవరెవరికి మనం ఎంత టైం ఇవ్వాలనేది, చిల్లర వాటికి టైం ఇవ్వకుండా భయ్యా. అండ్ ఫిఫ్త్ది మనం వర్క్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దాం, అది ఏదైనా సరే మీకు ఇష్టమైంది, మీరు అనుకున్నది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. అండ్ ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది మీకు యూజ్ అయినట్టయితే కంపల్సరీ కింద కామెంట్ సెక్షన్లో తెలుపండి మీకు ఇది ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది. అండ్ ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా ఒకసారి ఫీడ్బ్యాక్గా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందంటే తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మీకు తెలుసు కదా అది ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయండి, మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో అంతే ఈ రోజుకి. Thank you for watching this video. Next వీడియోలో కలుసుకుందాం మనం. Thank you, keep smiling.